Hyderabad. ఇప్పుడు జనగాంలో రత్నాకర్ రెడ్డి గారి ఇంటికాడ ఆయన కలెక్ట్ చేసిన యాంటిక్విటీస్ చూస్తానికి వచ్చామన్నమాట. ఈయన కలెక్షన్ చూసి నాకు చాలా అద్భుతం అనిపించింది. ఎందుకంటే ఈయన కలెక్షన్లో earliest period, lower Paleolithic period నుంచి ఆల్మోస్ట్ హిస్టారికల్ పీరియడ్ దాకా ఆ, రకరకాల సైట్స్ నుంచి రకరకాల పీరియడ్స్కి సంబంధించిన యాంటిక్విటీస్ ఉన్నాయి. దీంట్లో అంటే చ- కొన్ని సైట్స్ చాలా ముఖ్యమైన సైట్స్ కింద తెలుస్తూ ఉన్నది అనమాట. ఇప్పుడు కొన్నే బచ్చన్నపేట అనే సైటు నియోలిథిక్ సెల్ట్స్ యాంటిక్విటీస్ చాలా ఉన్నాయి. అక్కడ నుంచి early historic, historical antiquities, megalithic పీరియడ్కి సంబంధించిన పాటరీ ఇదంతా కనిపిస్తూ ఉన్నది అనమాట. అంటే ఆ, ఈయన కలెక్షన్లో మనకి ఈ రీజియన్కి సంబంధించి హిస్టారికల్గా చాలా ఇంపార్టెంట్ కలెక్షను ఈయన దగ్గర ఉన్నదనమాట. అంటే ఈయన ఆ, మంచి మంచి సైట్స్ని వెలుగులోకి తీసుకొచ్చినట్టుగా మనకి తెలుస్తూ ఉన్నదనమాట. అలాగే గోవర్ధనగిరి అనే సైటు కూడా మంచి నియోలిథిక్ సైట్ కింద కనిపిస్తూ ఉన్నది. అందులో మళ్ళీ కొన్ని ఏమో మెగాలిథిక్ సైట్స్ నుంచి కలెక్ట్ చేసిన పాటరీ, బరియల్స్ నుంచి కలెక్ట్ చేసిన పాటరీ కూడా ఉన్నది. అంటే ఈయన దగ్గర ఆల్మోస్ట్ ఆల్ హిస్టా పీరియడ్స్, అంటే ప్రీ హిస్టారిక్ పీరియడ్ నుంచి early historic period, megalithic period, Neolithic period, అన్ని పీరియడ్కి సంబంధించిన యాంటిక్విటీస్ ఉన్నాయన్నమాట. అంటే ఒక కాకపోతే వీటిని ఏమంటే కొంత ఆ, ఈ- ఈ- ఈ కలెక్షన్ని మనం ఆధారంగా చేసుకుని ఇంకా ఫర్దర్ రీసెర్చ్ చేసేదానికి చాలా అవకాశం ఉన్నదన్నమాట. వీటి వలన మనకి ఆ, తెలిసేది ఏమంటే ఈ ఈ ప్రాంతం యొక్క చారిత్రక ప్రాముఖ్యత చాలా ఉన్నదని మనకి ఈ కలెక్షన్ ద్వారా తెలుస్తుంది. ఈయన చాలా, I appreciate that he is making very sincere and very good effort in collecting these antiquities. అదే కాకుండా ఈ యాంటిక్విటీస్ అన్నీ కూడా, అంటే ఇప్పుడు కొత్తగా ఈ జనగాం డిస్ట్రిక్ట్ అనేది ఒకటి ఏర్పడింది కాబట్టి ఆ డిస్ట్రిక్ట్కి ఒక మ్యూజియం అనేది ఏర్పాటు చేసుకుంటే మంచిదన్నమాట. దానికి ఈయన చేసిన కలెక్షన్ కూడా చాలా ఉపయోగపడుతుంది అన్నమాట అని నా ఉద్దేశం. So thank you very much.